విలువన్నాడు కానీ చెయ్యి మళ్ళీ నేను పాలు విననట్టుగా అన్నా నన్ను కాదు దేవుడు నారాయణమూర్తి రెండో పురమనుడు రారాజు మల్లారెడ్డి సముద్రం ఏమనుకున్నాడు? ఇయ్యల్ల కాకపోతే రేపు వాళ్ళ పయ్యన చేతులు ఇయ్యల్ల పాలైతే నేను విడతానని మందు లోపల వచ్చిండు. చలో వచ్చిన వచ్చాడు తీర్థగిన్నాడు, వచ్చిన వచ్చాడు తీర్థగిన్నాడు, పాలు కూడా పోయి వింటరా. వచ్చిన వచ్చాడు తీర్థగిన్నాడు. ఐదు రోజుల పాలు విండు ఆనాడు భగవంతుడు రాజు మల్లన్న ఆరే జున్ను గురువుల్లా అయ్యావంటారా ఐదు నెలల పాలు విండు జున్ను గురువుల్ల పోసిండు. కన్న తండ్రి ఇచ్చిన అగ్గిరేణు వేసిండు, జున్ను గురుగుల్ల జున్ను కాల్సిండు. లాతమోత కాకుండా తెప్పుకొచ్చి ఐదు డొల్లులు ఎప్పుడైతే పుడుతున్నాడో అరా రాని అయ్యల పారట శివ శివాని శివుని పారట ఒక్క డొల్ల పెట్టిండు. మంద పోసానికి ఒక్క డొల్ల పెట్టిండు. కర్రబల్లి జాగిల ముల్లిపల్లి జాగిలాలకు ఒక్క డొల్ల పెట్టిండు. అయ్యన్న ఒకటి మల్లన్న ఒకటి ఐదు డొల్లా జున్ను తింటున్నారా? జున్ను తినకుండా నాడు తినవనాడు భూపతి గురువల్ల గుర్రమందరు కొట్టుకొని మందవతా ఉన్నది మల్లయ్య అవతా ఉన్నాడా? ఏయ్ మందవతా ఉన్నది మల్లయ్య అవతా. ఆడాడాని మందరా అలబోకోరి మందరా పార్వతి మందరా పంచరంగరా మందరా భూపతి గురువల్లకు మందాజేరా వచ్చరే. ఆనాడు దినము నాడు భూపతి గురువల్ల కచ్చింది. భూపతి గురువల్ల పరిగేసేళ్ళ గుర్ర మందరు మేపుతున్నారా? మరి ఆడి చేరవచ్చినాక మళ్ళీ తెల్లారి పాలు విండు అంటనాని అయ్యో అన్న నాయన్న రారా నాయన్న అన్న నాయన్న భయ్యన్న నాయన్న అన్న ఐదు డొల్లార పాలే నాయన్న అన్న పాలన్న విందరాదే నాయన్న అన్నా భయ్యన్న ఐదు డొల్లల పాలు నువ్వు విండినట్టు ఉండే అగ్గిరేలు వేసి దున్ను గురుగుల్ల పోసి నన్ను దున్ను కాల్తలే అన్నా అన్నా భయ్యన్న శనార్థి
శనార్థి శనార్థి తమ్ముడా మల్లయ్య శనార్థి నీ
శనార్థి నీ పక్కపట్టి గుర్రం మంచిగున్నాయా?
ఓరి నా పక్క పండి అవురా అన్ని థమ్స్అప్ తాగిన చల్లగా.
గొర్రా ఈ గొర్రా థమ్స్అప్ తాగితే ఏమైతుంది?
అవు
దగ్గులేసిందా?
దగ్గెక్కడ నాకు ఇక ఉందా లేచిపోవడం కూడా కప్పేసినట్టు తీసుకోవచ్చు.
పడదబట్టి లేచిపోతున్నాయా?
అవురా తమ్ముడా మల్లయ్య శనార్థి శనార్థి తమ్ముడా మల్లయ్య అవురా, మళ్ళా తినడతాను అంటే ఏమో ఉండే ఉంటుంది నీతోటి.
అన్నా భయ్య సార్ సార్ ఏమి లేదు, పాలు విండుకరా పో.
పాలా ఎందుకురా?
అన్నా పాలు విండుకత్తే జున్ను కాల్చుకొని తిందామన్నా.
అయితే పొద్దు ఇగో పొద్దు నెత్తి మీదకి వస్తుంది, బాగా ఆకలి అవుతుంది అంటున్నా. అట్లా తినపడికి ఇట్లా అవుతున్నావురా నువ్వు. అవురా,
నాకన్నా ఎక్కువ తిని నాకన్నా దొడ్డు కానీ నేను అర్థం.
పొద్దు కూకంగానే అన్న సెలాడుతా అంటాడు, తెల్లారగానే అన్న సెలాడుతా అంటాడు. ఆడు గట్ట తినపడికి ఆ ఎత్తి ఎరుగుతలేవు కానీ అడ్డమైతే అవుతున్నావురా.
హైట్ బంద్ ఇప్పుడు అడ్డం ఇంకా కూడా పెరుగుతా.
రోజుకు పదిసార్లు సేనాడుతా అంటాడు.
హైట్ పెరుగుడు బంద్ అయినా
ఐదు ఇంకా పెరుగుతుంది గుడ్డ కింద నలభై ఐదు ఏళ్ళు ఉన్నాయి, ఇంకా
అడ్డంలో అడ్డంలో మనుషులు చేస్తాడు.
ఏ నలభై ఏళ్ళు ఎప్పుడు రాలేవు, నలభై ఐదుకి ఎప్పుడు పోతుంది
నలభై ఇంకా పెరుగుతావురా. అయితే కానీ తమ్ముడా మల్లయ్య, అయితే నేను పాలు వింటే నువ్వు జున్ను కాస్తాను అవురా?
అన్నా. ఆవు
నేను వింటా, నీకు ఆకలి అయితే నువ్వు వింటుకో.
జర వింటే దయనే.
ఏ ఇప్పుడు పోరా నా మంద మంద మాత్రం నీకే పెడతారా? మందలో పుట్టిన బైరం నేను.
మాయరికి ఏమనంటే థమ్స్అప్ తాగింది మందంటావు. నాకు తెలవదా నీ సంగతి?
అవురా, మందలో పుట్టిన మంద బైరం నేను. నువ్వు ఇయ్యాల లక్ష రేపు ఉంటావో పీక్తావు, నాకే పెడతారా? అవురా, అడ్డం తెల్లని కొడుకు మూడు నువ్వు ఉండవు.
నేనెందుకు పోతా?
మంద మందలో నాకెంత ఈనిందేది ఈనందేది కట్టిందేది కట్టందేది మరిగిందేది మరగని ఏది మంద మందలో నాకెరక. మరి నీకు ఆకలి అయితే నువ్వు విండుకొని కాచుకో.
ఈనిందేదో ఈడందేదో కట్టిందేదో కట్టిందేదో మరిగిందేదో మరిగిందేదో కుర్ర మంద మతలావు నీకెరక కానీ నాకు తెలియదంటే అన్నయ్యా. మరి తమ్ముడా మల్లయ్యా, తీటున్నోడు తోట పెట్టుకుంటాడు, పారించుకుంటే పంట పడుతుంది, లేకపోతే ఎండిపోతుంది అంటున్నాడు. తమ్ముడా మల్లయ్య, ఎల్లికేమి తీట ఏకిచ్చి పత్తి కొనుక్కోను, మల్లికేమి తీట మంచం ఇచ్చి కింద వండ, మరి నాకేమి తీట పాలు వింట తందుకంటుండే భయ్యన్నా. ఎదురుగా ఊకున్నావు పరిసేపావు నిద్రపోతున్నావు నువ్వు పట్టుకో. ఆనాడు దినము నాడు భగవంతుడు రాజు మల్లన్న గొర్రె మందలు తెచ్చిండు. దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, చలో చలో మంద లోపల దొర్ర పట్టిరా రామ రఘురామ. ఒత్తితేనే వద్దడు, గిరితేనే గిన్నెడు, గిరితేనే గిన్నెడే పాలు విండా పట్టినా. ఐదు డొల్లల పాలు విండిండు, దున్ను గురుగుల్ల పోసిండు, కన్న తండ్రి ఇచ్చిన అగ్గిరేడు వేసిండు, ఐదు డొల్లల దున్ను కాల్చిండు మల్లన్న. శివ శివాని శివుని పాట అయ్యల పాట ఒక్కడొల్ల పెట్ట, మంద పోసానికి ఒక్కడొల్ల పెట్ట, కర్రపల్లి ముల్లిపల్లి సాగిరాలకు ఒక్కడొల్ల పెట్టనా. బయ్యన్నారే ఒకటి, మల్లన్న ఒకటి, ఐదు డొల్లల దున్ను కాల్చుకొని ఎప్పుడైతే అనుభవించుతున్నారో రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, వారాలు ఎప్పుడు నెలలు గడుస్తూ ఉన్నాయి గొర్రె మందలు వేపంగా ఇంత ఇంత ఏడాది మధ్య అవుతున్నదే దేవుడు. గొర్రె మందను కొట్టుకొని మన్య వచ్చిన గడ వల్లకు సాగరింటి సలవలెరక లేదు, మంగరింటి మైలెరక లేదు, వాసాల కింది గంజనక లేదు, వారితోటి పొందికెరక లేదు. జారుడు గడ్డమైతుంది, మూడు మిసమైతున్నది. ఆనాడు వడివి లోపల గొర్రెల మందన మేపంగా ఏడాది ఏడాది రెండల్లా మధ్యేమో రెండు మూడు రా ఐదల్లా మధ్యేమో ఐదు రెండు ఏడళ్ళ మధ్య అవుతున్నది. ఏడళ్ళ మధ్య దాకా ఎప్పుడైతే గొర్రెలు మేపుతున్నారో భూపతి గురువల్ల ఉంటున్నారో ఆ ఏడేళ్ల మధ్య నాటికి కన్న తండ్రి శంకరుడు ఇచ్చిన అగ్గిరేణు అయిపోయింది. అగ్గిరేణు అయిపోయినప్పుడు మల్లన్న ఏమనుకున్నాడు? అగ్గిరేణు వంద, అడవి వంద, కుక్కలేని వంద, గుడ్డి వంద, మా గుర్ర వంద అక్కడ అగ్గిరేణు లేకుండా అయిపోయిందా అని నేను ఈ గుర్ర వంద కావాలంటా పరిగెత్తి పయ్యను ఎక్కడన్నా పోయి అగ్గి తీసుకురమ్మంటనా అని. అయ్యో అన్న నాయన్న రారా నాయన్న, అన్న నాయన్న రారా నాయన్న, అన్న నాయన్న భయ్యన్న నాయన్న, అన్న అగ్గిలేని వంద అదే నాయన్న, అగ్గిలేని వంద గడి మంద, అన్న కుక్కలేని వంద గుడ్డి వంద, అగ్గి లేకుండా మన మంద కాడా అన్న అన్న మంద కాడా నేనుంటా నాయన్నరు. అన్న ఎక్కడున్న నువ్వు పోయినా అన్న అన్న అగ్గన్న లేవు కాదే భయ్యన్న, నా భయ్యన్న శనార్థి
శనార్థి శనార్థి తమ్ముడా మల్లయ్య శనార్థి.
శనార్థి.
ఏమైందిరా మళ్ళా నాకు అడ్డం వచ్చి అన్న శనార్థి శనార్థి అంటున్నావు, ఏమైందిరా?
మన గుర్ర మంద అక్కడ అగ్గి అయిపోయింది, ఎక్కడన్నా పోయి అగ్గి తీసుకురా వచ్చేదాకా గుర్ర కావాలంటా
మన గొర్రెవాన కాడ అగ్గి అయిపోయింది, తండ్రి అగ్గి అయిపోయింది. ఎక్కడికన్నా పోయి నువ్వు అగ్గిదే పాటున్నావు. తమ్ముడా మల్లయ్య నేను ఎక్కడికన్నా పోదామంటే మందలో ఉంటే మంద బయలు నేను ఈ వరకు ఈ అడవి చూడలే, ఈ రాజ్యాలు చూడలే, దేశాలు చూడలే, ఆ అగ్గి ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు.
అంటున్నావు మిరప నిద్రపోతున్నావు.
అవురా మందలో వచ్చిన మంద బైరోని కాబట్టి అగ్గిదాడ ఎక్కడన్నా ఉంటే నువ్వే చూడురా.
ఎందుకు నాకు మంద మాత్రం తెలియదా? నీకే ఎరకనా?
ఆ మంద మాత్రం నీకేమెరకరా,
ఎన్నేళ్ళ కాబట్టి నాకెందుకు తెలియదే అన్న?
నీకేమెరకరా? అవురా మంద మాత్రం అంటే ఇవాళ వచ్చి కావాలి పట్టంగానే కట్టే పట్టంగానే మంద మాత్రం నీకెట్లా దొరుకుతుందిరా? పండించిన అగ్గి అయిపోయింది కాబట్టి అగ్గిదాడ ఏడున్నది కానీ నాకేమెరకరా? మందలో ఉంటే మంద బైరోని నేను మంద మాత్రం.
అంటే శంకరుడు ఏమన్నాడు? మల్లన్న చెప్పినంత మాట భయ్యన్నా నువ్వు వినని చెప్పలేదా నీకు?
తమ్ముడా మల్లయ్య నువ్వు శంకరుడు చెప్పిండు, మల్లయ్య చెప్పినంత మాట ఇనుమన్నాడు.
ఎందుకంటే లేవు మరి?
వింటున్నా, ఈ చెవులకెళ్ళి వింటుంటే ఈ చెవులకెళ్ళి పోతుంది. చేయమని చెప్పలేదు కదరా.
ఇనుమంటే చెయ్యమన్నట్టేనే అన్న.
ఏ ఇనుమని చెప్తే వింటున్నారా? ఈ చెవులకెళ్ళి వింటుంటే చెవులకెళ్ళి పోతుంది.
వినాలి వినాలి.
చేయమని చెప్తే నీకన్నా ముందే అగ్గి ఉన్నదో లేదో నేను చూసుకొని నీకన్నా ముందే నేను తెస్తుంది కావచ్చు.
అయ్యో అన్నా భయ్యన్నా, ఓ చెల్లె నిద్రపోతున్నావా? ఎంతసేపు అయినా మెసేజ్లు పెట్టబట్టి ఫోనొత్తుడు పని చేసి కథ చూడు తెరసేపు. ఆనాడు నరుడు కాదు దేవుడు నారాయణ పురుషుడు ప్రవరుడు రారాజు మల్లికార్జునుడైనా అన్న నువ్వు పోతే నేను అగ్గిజాడ తీసుకుని అగ్గి తీసుకొత్తరా అన్నయ్యా. నా అన్న భయ్యన్నా, మరి తూరు భాగం పరమటి భాగం ఉత్తర దక్షిణ నాలుగు భాగాల్లో ఎక్కడని పోవాలి, అగ్గి ఎక్కడున్నదో నాకెట్లా తెలవాలి. మరి కొంగ ఉన్న చోట కోరి ఉతుక ఉంటది, కప్ప ఉన్న చోట కలిగి నీళ్లుంటాయి. మరి పొగున్న కడనే అగ్గి వెళ్తుందని వాక్యం ఉంటది అనుకున్నాడు భగవంతుడు మల్లన్న. అగ్గి ఉన్న కన్నే పొగెళ్తుంది అనుకోని ఇక్కడ పున్నమామిడి వృక్షం ఉన్నది, జానుడు కోటి మురుడు కోటి తంతెలు కొట్టి వృక్షం ఎక్కి నాలుగు దిక్కులు చూస్తే ఎక్కడ పొగ కనబడుతుందో అక్కడ దిక్కు పోయినా నెక్కి తెస్తారా అని. సరే ఎనక మహారాజు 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 పిల్లవాడు రాజుడు వచ్చాను. రారాజు మల్లయ్య చిలుక ములుగు గొడ్డలు పట్టిండు, జానుడు కోటి మురుడు కోటి ఎప్పుడైతే పొన్నమామిడి వృక్షానికి తంతెలు కొట్టాను ఏ వృక్షం కూడా ఎక్కబట్టాను. గడగొమ్మల్లకెక్కిండు. తూరు భాగం పరమడ ఉత్తర దక్షిణ నాలుగు భాగాలు చూడంగా పరమటి భాగం లోపల ఇత్తడి కోట, పుత్తడి కోట, రాగి కోట, రప్ప కోట, గురియాని గుట్ట, మేజాని పట్టము దాటినాక ఏడేడు కోటలు ఎల్ల దాటినాక బొక్కల సిరి కోట లోపల బొక్కల సిరి కోట లోపల అరుపక్కల తొట్టు తోడు పొగెల్లుతుంది. పొగను చూసిండు మల్లన్నా. అరే రే రే రే, ఆ పనమటి భాగం వందు బొక్కల సిరి కోట లోపల అనుభకుల తొట్టు తోడు పొగెల్లుతుంది. వృక్షము నేను దిగినాక అక్కడ దిక్కు తొవ్వ నాకు దొరకదా అని ఆ పరమటి భాగము కొమ్మ కొల్లము పెట్టిండు మల్లన్న. ఆ వృక్షము దిగిండట. దిగినాక మన ఎక్కడ పోయినా అగ్గి దొరకదని పోనన్నాడు ఏమో భయ్యన్న బొక్కల సిరికోట పోయి తెమ్మంటారా అని. అన్నా భయ్యన్న శరార్థి శరార్థి, అగ్గి నాకు దొరుకుతుందో దొరకదో అనుకుని నువ్వు నేను పోనంటే పోను, గుర్రకన్నే ఉంటానన్నావు. అన్నా ఇత్తడి కోట, పుత్తడి కోట, రాగి కోట, రొప్ప కోట, ఏడేడు కోటలు ఇళ్ళ దాటినాక బొక్కల సిరి కోట లోపల అనుపగొల తోటి తోడు పొగెల్లుతుంది, అక్కడ అగ్గి ఉంటది. ఆ బొక్కల సిరి కోటకు అగ్గి తీసుకురాపో, వచ్చినాక నేను గుర్రకడ ఉంటా.
కాదురా మల్లయ్య, అదేమేం కోట?
బొక్కల సిరి కోట,
నాలుగైదు చెప్తే కాదు, ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు నాలుగైదు చెప్తే నాకేమెరక.
ఇత్తడి కోట, పుత్తడి కోట, రాగి కోట, రప్ప కోట, గురియాని గుట్ట, మేజాని పట్టణం, ఏడేడు కోటలు ఇళ్ళ దాటినాక బొక్కల సిరి కోట.
నన్ను కాదురా. నేను మందలో పుట్టిన మంద బరివండి కాబట్టి నాకు ఆ బొక్కల సిరి కూడా తెలియదు, నా బొక్కల సిరి కూడా తెలియదు.
బొక్కలది కాదు, బొక్కల సిరి కోటరా.
కాదురా, ఒకటి కాదు, రెండు కాదు, ఏమో ఏమో నాలుగైదు నేను మందలో పుట్టిన మంద బైరోని మంద
ఆధార్ కార్డు పట్టుకొని ఎక్కువ అయితే పోదువా?
ఏదిరా
ఇవన్నీ దాటుడు తెలియదా?
తమ్ముడా మల్లయ్య, ఇన్ని రోజులు కూడా నేను అగ్గి తెచ్చుకొని నేను అగ్గి తెచ్చుకొని నేను రాసుకొని తిన్నది కాదు. నేను మంద పుట్టిన మంద బైరోని నేను, నాకు ఏ పొడి తెలియదురా. అది చూసినా కాబట్టి అదే తో పట్టుకొని నువ్వే పోయి తీసుకురా, మంద నువ్వు మంచిగా చూసుకుంటా.
మా చూసుకుంటావు మంచిగానే తీసుకురాబోనండి. తేవు ఏ పని చెప్పిన చెయ్యవు, పాలు విండి జున్నుగా సిట్ట మాత్రం జొన్నలు పెట్టుకుని కడుపుంటే తింటావు.
ఆగురా, అచ్చిన బాటలు ఆగుతాయిరా. అటు అచ్చిన బాటలు అటు ఉంటే బాగా కట్టరా.
అందుకే మనం చేస్తున్నా.
ఆ.
అయ్యయ్యో అన్నా భయ్యన్నా, సరే పర్వాలేదు అన్నా, సరే నేను వెళ్ళి పోతాను, ఇక్కడనే ఉండమని గుర్ర కావాలొచ్చిండు. ఆనాడు దినమైన కానీ బంగారు వలవాయుధం పట్టుకొని బొక్కల సిరికోటకు తొవ్వలు పట్టిండు రారాజు మల్లయ్యా. బొక్కల సిరి కోటకు పోయి అగ్గి తీసుకత్తలను బయలు ఎట్లా పోతుండు భగవంతుడు మల్లన్న. చేరు నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద ఆగజూడే గోపమ్మ, నా కొల్లవారి మందో ఆగజూడే గోపమ్మ. అరే కొల్ల మందలొచ్చి అన్నావి నేటి బాలు, అని గిల్లల్ల మోత అన్నావి నేటి బాలు. అరే అన్నావి నేటి
ఇగో ఇగో.
ఆనాడు దినమునాడు ఇత్తడి కోట పుత్తడి కోట రాయి కోట రప్ప కోట దాడుతుండు. ఆనాడు దినమునాడు భగవంతుడు మల్లయ్యా ఒరే అనుగుట్ట మాయ జాలి పట్టము దాటి బొక్కల సిరి కోటకు రాడు వస్తా ఉన్నాడు. ఆ బొక్కల సిరి కోటకు చేరుకున్నాడు మల్లికార్జునుడు. రారాజు మల్లన్న బొక్కల సిరి కోటకు రాని గాని బొక్కల సిరి కోట లోపల మర్యాద మరి ఎట్టగలదోయి. ఆ బొక్కల సిరి కోట లోపల ఉండవాడు కాకలకొండ రాక్షసుడు. చేతులు చూస్తే చెన్నింగి పడతలోలే, కాళ్ళు చూస్తే తాడి చెట్ల రీతిగా, శిరస్సు చూస్తే బోడ గుట్టవల, ఈపు చూస్తే అంగడి బజారువలే, లేస్తే ఒక్క బోడ గుట్టవలే, కూర్చుంటే గుండె చింతవలే.
అక్కలకొండ రాక్షసుడు అంటే ఆవులను, గోవులను, గొర్రెలు, మేకల, మనుషులను, జీవ జంతువులను ఏనుగల మింగేవాడు అకలకొండ రాక్షసుడు. మన మాంసాలు తినే అకలకొండ రాక్షసుడు ఒకనాడు దినమునాడు అడవి లోపల వేయిన కడ అగ్రహారపురి పట్నం నిప్పలపురి గ్రామము లోపల పేద పండితులు బ్రాహ్మణులు ఉన్నరాట. ఒక్క నిండు సునాల మనిషి బ్రాహ్మణమ్మను చూసిండు. అయ్యయ్యో అకలకొండ రాక్షసుడు ఆ బ్రాహ్మణమ్మను చూసేవరకల్లా ఈ బ్రాహ్మణమ్మను మింగిలీలు తాగుదామని రాక్షసుడు వచ్చేవరకల్లా చక్కని బ్రాహ్మణమ్మకు సుక్కడు వంటి ఓ రామచంద్రపల్లి అమ్మ మింగిండట. ఆ బ్రాహ్మణమ్మను మింగిన రాక్షసుడు ఏమనుకున్నాడు? మరి ఇప్పుడు పుట్టిన పసిగుడ్డును మింగితే నా ఎడమ పెక్కు ఎరక కాదు, కుడి పెక్కు కవలందరూ నా కడుపు నిండదని పసిగుడ్డును పట్టుకొని వచ్చిండు. ఆ బ్రాహ్మణింటి పిల్లను ఇరవై ఒక్క రోజు నాడు రత్నయ్యట పేరు పెట్టుకొని అన్నం పెట్టుకుంటా బొక్కల సిరి కోట మీద తాదుకుంటుండు. ఎక్కడేమి దొరకన్నాడు వాడు వీళ్ళ బ్రాహ్మణింటి పిల్ల రత్నంగిని మింగుదామనుకున్నాడు. రత్నంగినేమో అన్నం పెట్టుకుంటా సారి పెద్ద చేస్తే పదారన్న మనసు పాడైంది. ఆ బొక్కల సిరి కోట మీదనేమో బ్రాహ్మణింటి పిల్ల రత్నంగి ఉన్నది. ఆ కోట కిందికి వచ్చిండు రాజుమల్లయ్య. ఆ బొక్కల సిరి కోట కింద నిలబడ్డాడు. కోట మీద ఉన్న అగ్గిని చూసిండు, ఆడవిల్లను చూసిండు. మరి ఆడవిల్లతో ఎట్లా మాట్లాడాలని ఏమంటాడు భగవంతుడు మల్లికార్జునుడు? అమ్మా ఆడి బాల మాల మీద ఉన్నారా నా గొల్లబాకి ఓ పూలబాకి, మాల దిగి మాటలాడే గొల్లబాకి. ఆ మాల మీద ఉన్నారా నా గొల్లబాకి ఓ పూలబాకి, మాల దిగి మాటలాడే గొల్లబాకి. ఆ మాల మీద ఉన్నారా నా గొల్లబాకి ఓ పూలబాకి, నేను అగ్గి కొర కచ్చినానే గొల్లబాకి. మాల మీద ఉన్నారా నా గొల్లబాకి ఓ పూలబాకి, నీకు నువ్వేమో కాసుకుంటా గొల్లబాకి. చూపుకు తెల్లంగా ఉండు గొల్లబాకి ఓ పూలబాకి, అది తింటే తీయంగా ఉండు గొల్లబాకి.
పూల తొట్ట ఇడుస్తా ఉన్నా గొల్లబోయిడా. అగ్గి కొరకు నువ్వంటే అగ్గి నా దగ్గర ఉన్నదయ్యా. మన మాల మీదకి నేను ఎట్లెక్కాలంటే భూదారం తొట్టిస్తున్నా, తొట్టె లోపల కూర్చుంటే మీదకి తీసుకుంటానన్నది. ఆనాడు రాజు మల్లయ్య భూదారం తొట్టె ఎప్పుడైతే పట్టిండో భూదారం భూదారం పుట్టుకునే తెంపేసిండు. అమ్మ మాల మీద ఉన్నదా నా గొల్లబాతి గొల్లబాతి, నేను మాల గొల్లబాతి. ఆడపిల్ల అట్లంగి కోట మీదకి వెళ్ళి పరణ కొంగు కిందికి ఎడవంగానే కొనగొంగు పట్టుకుని కోట మీదకి ఎక్కిండు రాజు మల్లయ్య.
బోనాలు పట్టుకున్న ఒకసారి ఇలా కొడితే
అంటే పడితే నువ్వు అనుకుంటావా
మానికలు పట్టుకున్న కొడితే కానీ వాళ్ళకి వచ్చిన నత్తి. అయ్యో ఒక్కరు కొట్టిర్రు ఏమే ఈ ముట్టపోగారు కొడితే.
అమ్మా?
అయ్యా పెద్దలు.
ఏ?